అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై ఆరవ తేదీ నుండి జూలై పదిహేనవ తేదీ వరకు అత్యంత శక్తివంతమైన శ్రీ వారాహీదేవి గుప్త నవరాత్రులు అనేవి రాబోతున్నాయండి. ఈ varahi గుప్త నవరాత్రుల్లో మనం శ్రీ వారాహీదేవి అమ్మవారిని అయితే పూజిస్తామండి.
ఈ
మనకి ప్రతి సంవత్సరము కూడా నాలుగు నవరాత్రులు అనేవి వస్తాయండి. అవి ఏమిటి అని అంటే ఆషాఢ గుప్త నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రులు, అలాగే దసరా శరన్నవరాత్రులు, చైత్ర వసంత నవరాత్రులు. ఈ నాలుగు నవరాత్రులు అయితే వస్తాయి.
మన
మనలో చాలా మందికి ఎక్కువగా తెలిసిన నవరాత్రులు ఏమిటి అని అంటే దసరా శరన్నవరాత్రులు, అలాగే వసంత నవరాత్రులు అండి. అయితే మనకి దసరా శరన్నవరాత్రులు పూజలు చేస్తే ఎంతటి ఫలితం అయితే కలుగుతుందో ఈ varahi navaratri కూడా చేసినా అంతే ఫలితం అయితే మనకి దక్కుతుందండి. ఈ varahi navaratruలను ఎక్కువగా తమిళనాడు ప్రాంతం వారైతే ఎక్కువగా చేస్తూ ఉంటారండి. ఇప్పుడు మన సైడ్ కూడా ఈ varahi navaratri పూజలు అనేవి ఎక్కువగానే చేస్తూ ఉన్నారండి. అయితే ఈ varahi navaratri పూజలు చేసుకునే వారిలో చాలా మందికి కొన్ని రకాలైన డౌట్స్ అయితే వస్తూ ఉన్నాయండి. చాలా మంది నాకు కామెంట్ కూడా చేస్తున్నారండి వారికి వచ్చే డౌట్స్ గురించి. అందుకని నేను ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. ఈ వీడియోలో మీకు వచ్చే డౌట్స్ అన్ని కూడా నేను క్లియర్ చేస్తానండి. అందుకని నేను ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. అందుకని వీడియోని ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అయితే ఈ varahi navaratri పూజను చేసుకునే వారికి మొదటగా వచ్చే సందేహం ఏమిటి అని అంటే అసలు ఈ వారాహిదేవి అమ్మవారు ఎవరు, అసలు ఈ అమ్మవారు ఎలా ఉంటారు, ఈ అమ్మవారిని పూజించడం వల్ల మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని.
ఈ
వారాహిదేవి సాక్షాత్తు లలితాదేవి యొక్క స్వరూపం అండి. ఈ varahi అమ్మవారు లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలుగా వ్యవహరిస్తారండి. ఈ varahi అమ్మవారు లలితాదేవికి ఎడమ వైపునైతే ఉంటారండి.
ఈ
అమ్మవారిని వరాహస్వామి యొక్క స్త్రీ రూపంగా కూడా చెప్తారండి.
అలాగే
అలాగే ఈ అమ్మవారిని భూదేవి స్వరూపంగా కూడా చెప్తూ ఉంటారండి. హిరణ్యకశిపుడు భూదేవిని జలాల్లోకి తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి హిరణ్యకశిపుని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. అప్పుడు అమ్మవారు స్వామివారి మీద ఉన్న భక్తితో varahi రూపం తీసుకుందండి. అందువల్లనే వరాహస్వామి యొక్క స్త్రీ రూపంగా వారాహిదేవిని చెప్తారు. ఈ అమ్మవారు వరాహ రూపంలో అష్టభుజములను కలిగి ఉంటుందండి. అలాగే ఈ అమ్మవారికి ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి ఉంటుందండి. ఈ అమ్మవారిని సస్యదేవతగా కూడా పిలుస్తారండి. ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వరాహస్వామిలాగా ఈ అమ్మవారు కూడా అన్ని కోరికలను నెరవేరుస్తుందండి. మనకి కోర్టు కేసులున్నా, భూ తగాదాలు ఉన్నా, సొంత ఇల్లు లేకపోయినా, సంతానం లేకపోయినా, ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా, శత్రు భయాలు ఉన్నా, నరదృష్టి ఉన్నా, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం అమ్మవారి ఆరాధన ఒకటేనండి.
ఈ
అమ్మవారిని రైతులు ఎక్కువగా పూజిస్తే అమ్మవారు భూదేవి స్వరూపం కాబట్టి పాడి పంటలను సమృద్ధిగా ఇస్తుందండి. ఈ అమ్మవారిని పూజించడం వల్ల మనకు అతి శీఘ్రంగా మన కోరికలు అనేవి నెరవేరుతాయండి. ఇంకా అందరికీ వచ్చే రెండవ సందేహం ఏమిటి అని అంటే అమ్మవారు ఉగ్రదేవత కదా, అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవచ్చా? తప్పకుండా పూజ అనేది చేసుకోవచ్చండి. అమ్మవారు లలితాదేవి యొక్క స్వరూపం, అలాగే భూదేవి స్వరూపం, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మనం తప్పకుండా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. మూడవ సందేహం వచ్చేసి navratri పూజలు చేసుకోవడానికి ఎటువంటి ఆచారం ఆనవాయితీ ఉండవలసిన అవసరం లేదా? అలాగే navratri పూజను ఈ సంవత్సరం చేసుకుంటే ప్రతి సంవత్సరము కూడా నిర్వహించుకోవాలా అనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ varahi navaratri పూజలను చేసుకోవడానికి ఎటువంటి ఆచారం ఆనవాయితీతో పని లేదండి. అమ్మవారి పైన అపారమైన భక్తి శ్రద్ధలు ఉంటే ఎవరైనా సరే ఈ పూజను అనేది చేసుకోవచ్చండి. ఇంకా మనం ఈ navratri పూజను ఈ సంవత్సరం నిర్వహించుకుంటే మరలా సంవత్సరం తప్పకుండా చేసుకోవాలా అని అంటే అలాంటి నియమం ఎక్కడా లేదండి. మీకు ఈ సంవత్సరం కుదిరింది చేసుకున్నారు, మరలా సంవత్సరం కుదరకపోయినా చేసుకోకపోయినా పర్వాలేదండి. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మీరు అమ్మవారి పూజను అనేది చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ డౌట్ వచ్చేసి, మనం ఈ navratri పూజను చేసుకున్నప్పుడు తప్పనిసరిగా కలసం అఖండ దీపం పెట్టుకునే పూజ చేసుకోవాలా అని అంటే, కలసం అఖండ దీపం పెట్టుకుని పూజ ఎవరు చేసుకోవాలంటే కలసం అఖండ దీపం ఆనవాయి ఉన్నవారు పెట్టుకుని పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కలసం అఖండ దీపం పెట్టుకుని పూజ చేసుకోవడం ఆనవాయి లేకపోతే మీరు కలసం అఖండ దీపం లేకుండా పూజను నిర్వహించుకోవచ్చు. అలాగే ఈ navratri తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోవాలా అని అంటే navratri తొమ్మిది రోజులు కూడా కుదిరితే మీకు మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోవడం కుదరకపోతే మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ కనీసం ఒక్క రోజైనా మీరు ఈ అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. ఐదు రోజులు చేసుకునేవారు ఆఖరి ఐదు రోజులు చేసుకోవాలి. మూడు రోజులు చేసుకునేవారు ఆఖరి మూడు రోజులు చేసుకోవాలి. ఒక్క రోజు చేసుకునేవారు రోజు ఈ navratri పూజను చేసుకునేవారు పంచమి తిథి ఉన్న రోజు కానీ అష్టమి తిథి ఉన్న రోజు కానీ లేదు అంటే చివరి రోజు కానీ మీరు ఈ పూజను అయితే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డౌట్ వచ్చేసి, అమ్మవారి ఫోటోను మనం ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఈ navratri పూజల్లో varahi అమ్మవారి ఫోటో లేకపోతే అప్పుడు మీరు దుర్గాదేవికి సంబంధించిన ఫోటో కానీ, అలాగే లలిత పరమేశ్వరి యొక్క ఫోటో కానీ, లక్ష్మీదేవి కానీ, లేదా పార్వతీదేవి కానీ, ఇలా మీరు అమ్మవార్లకు సంబంధించినటువంటి ఏదైనా అమ్మవారి ఫోటోను పెట్టుకుని మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం కూడా మీరు పూజలో పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చండి. మీకు మీ దగ్గర అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఏమీ లేనప్పుడు మీరు నిత్యం దీపారాధన చేస్తారు కదండి, ఆ దీపాన్ని మీరు varahi అమ్మవారిగా భావించి ఆ దీపానికి మీరు పూజ అనేది చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇలా కూడా కుదరదండి అని అనుకుంటే కొద్దిగా పసుపు ముద్దను తీసుకుని ఈ పసుపు ముద్దకి కుంకుమ బొట్టు పెట్టి ఈ పసుపు ముద్దనే మనం అమ్మవారిగా భావించి ఈ పసుపు ముద్దకి మనం పూజ అనేది చేసుకోవచ్చు.
navratri పూజలు పూర్తయిన తర్వాత అమ్మవారి ఫోటోని విగ్రహాన్ని ఏం చేయాలని చాలా మందికి డౌట్ వస్తుందండి. మీరు అమ్మవారి ఫోటోని విగ్రహాన్ని మీరు పూజా మందిరంలో పెట్టుకుని మీరు నిత్య దీపారాధన అనేది చేసుకోవచ్చండి.
మేము ఇలా ప్రతినిత్యము దీపారాధన చేసుకోలేమండి అని అనుకునేవారు అమ్మవారి ఫోటోని విగ్రహాన్ని మీ ఇంట్లో శుచి శుభ్రంగా ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. ఇంకా varahi navaratri పూజలను ఏ సమయంలో చేయాలని చాలా మందికి డౌట్ ఉంటుందండి. varahi navaratri పూజలను రాత్రి సమయంలోనే చేసుకోవాలండి. ఎందుకంటే varahi అమ్మవారిని రాత్రి దేవతగా పిలుస్తారండి. రాత్రి సమయంలో సంచరించే దేవత శ్రీ varahi అమ్మవారు. అందువలన ఈ అమ్మవారికి మనం పూజ చేసుకునేటప్పుడు రాత్రి సమయంలో చేసుకుంటేనే మనకి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయండి. ఈ అమ్మవారిని ఈ అమ్మవారికి మీరు పూజ రాత్రి ఏడు గంటల నుండి పది గంటల లోపు చేసుకోవాలండి. ఒకవేళ మీకు రాత్రి సమయాలలో పూజ చేసుకోవడం కుదరకపోతే మీరు తెల్లవారుజామునే పూజను అయితే నిర్వహించేసుకోవాలండి. అంటే మనకి సూర్యోదయం కాకుండానే ఈ అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీకు
ఉదయం సాయంత్రం కూడా కుదరకపోతే మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు మీరు పూజ అనేది చేసుకోవాలండి. ఈ నవరాత్రులలో పూజ చేసుకుంటే మంచిదండి, మీరు ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు. ఇంకా ఈ వారాహి నవరాత్రి పూజను అశౌచంలో ఉన్నవారు, ఏటి సూతకంలో ఉన్నవారు, అలాగే రజస్వల కాలంలో ఉన్నవారు అమ్మవారికి పూజ చేయవచ్చా అని అంటే ఈ వారాహి నవరాత్రులు అత్యంత శక్తివంతమైన నవరాత్రులండి. అందుకని అశౌచంలో ఉన్నవారు, ఏడు సూతకంలో ఉన్నవారు, రజస్వల కాలంలో ఉన్నవారు అమ్మవారికి పూజ అనేది చేయకూడదండి. పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు మాత్రం పీరియడ్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సిక్స్త్ డే నుంచి మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. వారాహి నవరాత్రి పూజలు చేసేవారు తప్పనిసరిగా వినాయకుడికి కూడా పూజ చేయాలా అని అంటే తప్పకుండా చేయాలండి. మీరు పూజలో గణపతి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకుంటే మీరు ఈ ఫోటోకి విగ్రహానికి పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర గణపతి ఫోటో కానీ విగ్రహం కానీ లేనప్పుడు మీరు పసుపుతో గణపతిని తయారు చేసుకుని మీరు పూజ అనేది చేసుకోవాలండి. ప్రతిరోజు కూడా గణపతిని పసుపు గణపతిని అయితే తప్పనిసరిగా మార్చాలండి. ముందుగా మనం గణపతికి పూజ చేసిన తర్వాతే అమ్మవారికి పూజ అనేది చేయాలండి. ఈ పసుపు గణపతిని మనం కొద్దిగా వాటర్లో మనం నిమజ్జన చేసేసి ఈ వాటర్ని మనం ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయాలండి. తులసి మొక్క మొదట్లో కాకుండా మీరు ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయండి. ఇంకా వారాహి నవరాత్రి పూజలు ఎవరు చేయాలి, మగవారు చేయవచ్చా అని అంటే వారాహి నవరాత్రి పూజలను ఎవరైనా సరే చేయవచ్చు.
మటి
మగవారు కానీ ఆడవారు కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరైనా సరే ఈ నవరాత్రి పూజలను చేసుకోవచ్చండి. అలాగే మగవారు కుంకుమ పూజ చేయవచ్చా అంటే కుంకుమ పూజ కూడా మగవారు చేయవచ్చండి, తప్పేమీ లేదు. ఇంకా నవరాత్రి పూజల్లో కుంకుమార్చనకి ఎందుకంత ప్రాధాన్యత ఉంటుంది అని అంటే నవరాత్రి తొమ్మిది రోజులు కూడా అమ్మవారు రాక్షసులను సంహరించి ఉగ్ర రూపంలో అయితే ఉంటారు కదండి. అందుకని మనం అమ్మవారిని శాంతింపజేయడం కోసం కుంకుమ పూజ చేస్తామండి.
కు
కుంకుమ పూజ పూర్తయిన తర్వాత ఆ కుంకుమను అమ్మవారి నుదుటిన పెడితే అమ్మవారు శాంతిస్తారని ఈ నవరాత్రులలో కుంకుమ పూజకి ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఉంటుందండి. ఇంకా వారాహి నవరాత్రి పూజలలో తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలా అని అంటే తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలండి. ఎందుకంటే ఈ నవరాత్రులు అత్యంత శక్తివంతమైనవండి. అందుకని తప్పకుండా బ్రహ్మచర్యం అనేది పాటించాలి.
లి
నవరాత్రి పూజలు చేసేవారు ఇంట్లో మాంసాహారం వండవచ్చా తినవచ్చా అని అంటే ఇంట్లో మాంసాహారం వండుకోవచ్చండి, తప్పేమీ లేదు. కానీ పూజ చేసేవారు మాత్రమే ఈ మాంసాహారాన్ని తినకూడదు. నవరాత్రి పూజల్లో ఇంట్లో మాంసాహారం వండినప్పుడు ఇంటినైతే మనం శుభ్రం చేసుకోవాలండి. అంటే వంటగదిని శుద్ధి చేసుకోవాలి. అలాగే గ్యాస్ స్టవ్ని వీటన్నిటిని కూడా మనం శుభ్రం చేసుకుని అప్పుడు మనం అమ్మవారికి నైవేద్యం అనేది తయారు చేసుకోవాలండి. ఇంకా వారాహి నవరాత్రి పూజలు గర్భిణీ స్త్రీలు చేసుకోవచ్చా అని అంటే గర్భిణీ ఐదవ నెల వరకు మీరు పూజలు అనేవి చేసుకోవచ్చండి.
ఐదు
ఒకవేళ ఐదవ నెల వచ్చేస్తే మాత్రం మీరు ఈ నవరాత్రి పూజలు అనేది చేసుకోకూడదండి.
ఎందుకు
ఎందుకంటే ఐదవ నెల వచ్చిన కాడి నుంచి పురుటితో సమానమని అంటారండి. అందుకని మీరు మీకు అమ్మవారి పూజ చేయాలి అని ఉంటే మీ భర్త చేతైనా ఈ పూజను చేయించవచ్చండి. లేదు అంటే మీరు అమ్మవారి ఫోటో దగ్గర కూర్చుని అమ్మవారి స్తోత్రాలు అష్టోత్తరాలు ఇవి చదువుకున్నా మంచిదేనండి. ఇంకా వారాహి నవరాత్రి పూజలు చేసుకున్న వారు అమ్మవారికి ఉద్యాపన ఎప్పుడు చెప్పాలి అని అంటే మనకి నవరాత్రి ఆఖరి రోజు జూలై పదిహేనవ తేదీ సోమవారం అయితే వచ్చిందండి. సాయంత్రం అమ్మవారికి మనం యథావిధిగా పూజ చేసుకుని అమ్మవారికి మీరు నైవేద్యం అన్ని కూడా సమర్పించాలండి. అయితే మనం రాత్రి పూజ చేసుకుంటాం కాబట్టి మంగళవారం పొద్దు అనేది వస్తుందండి.
మంగళవారం
అప్పుడు మనం అమ్మవారి పీఠం అవి కదపకూడదు కాబట్టి మనం మంగళవారం కూడా అమ్మవారికి పూజ చేసుకుని బుధవారం ఉదయం మనం అమ్మవారి పీఠాన్ని కదిపేసుకోవచ్చండి. అలాగే అమ్మవారికి ఈ రోజున ఉద్యాపన అనేది చెప్పేసుకోవచ్చు. ఇంకా వారాహి నవరాత్రి పూజలను గుప్త నవరాత్రులని అంటారు కదండి. అంటే ఏమిటి అని అంటే గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా ఎవరికి చెప్పకుండా చేసుకునే పని అర్థమండి. అంటే ఈ నవరాత్రి పూజలను మేము చేసుకుంటున్నామని ఊరంతా తెలిసేలా హంగు ఆర్భాటాలు పడిపోయి చేసుకునేలా కాకుండా ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా చేసుకునే పూజలని అర్థమండి.
చే
వారాహి నవరాత్రి పూజల్లో అమ్మవారి ఫోటోను పెట్టుకుని ప్రాణప్రతిష్ఠ చేసుకున్న తర్వాత మనం పువ్వులు పెడుతున్నప్పుడు ఏదో ఒక రకంగా మనకి ఫోటో అనేది కదులుతుంది కదండి. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు కూడా ఫోటోని కదల్చకూడదా అని అంటే అలాంటిది ఏమీ లేదండి. మనం ఫోటోను ఒక చోటి నుండి తీసి మరో చోటు పెడితేనే అది దోషం అనేది ఉంటుందండి. మామూలుగా మనం పువ్వులు పెట్టేటప్పుడు, మాలలు వేసేటప్పుడు ఫోటో అనేది ఎలా అయినా కదులుతుందండి, అందులో తప్పేమీ లేదు.
వారాహి నవరాత్రి పూజలను మనం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా మనం అమ్మవారికి ఏదో ఒక మాలను సమర్పిస్తాం. అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాలను కూడా వేస్తాం కదండి. అయితే ఈ మాలలను ప్రతిరోజు తీయాలా అని అంటే నిమ్మకాయల మాలని తీయాల్సిన అవసరం ఉండదండి. ఒకవేళ నిమ్మకాయలు పాడైపోతున్నట్టు అనిపిస్తే మాత్రం మాలను తీసేయవచ్చు. లేదు అంటే ఈ పది రోజులు కూడా మనం అమ్మవారికి ఆ మాలలను అయితే ఉంచేయవచ్చండి. పువ్వుల మాలను అయితే తీసేయాలండి. పువ్వులు మనకి వడిలిపోతాయి కాబట్టి మనం పువ్వుల మాలని ఏ రోజుకి ఆ రోజు తీసేసుకోవాలండి. అలాగే అమ్మవారికి పెట్టినటువంటి పుష్పాలని, పూజ చేసిన పుష్పాలని కూడా మనం ప్రతిరోజు కూడా తీసేయాలండి. తీసేసి మళ్ళీ మనం కొత్తగా పుష్పాలను పెట్టాలి. అలాగే పుష్పాలతో పూజ అనేది చేసుకోవాలండి. అలాగే పూజా సామాగ్రిని అంటే దీపపు కుందుల్ని వీటిని అయితే మనం క్లీన్ చేసుకుని మళ్ళీ దీపారాధనకు ఉపయోగించుకోవాలండి. మళ్ళీ అదే కుందుల్లో దీపారాధన అనేది చేయకూడదండి. శుభ్రం చేసుకుని మనం దీపారాధన అనేది చేసుకోవాలి. అలాగే ఈ నవరాత్రి తొమ్మిది రోజులు కూడా మనం కొబ్బరికాయని కొట్టాలా అని అంటే
మీరు ప్రతిరోజు కూడా అమ్మవారికి కొబ్బరికాయని నివేదించినా మంచిదేనండి. ఒకవేళ మీకు ప్రతిరోజు నివేదించడానికి కుదరకపోతే మొదటి రోజు, అలాగే పంచమి తిథి ఉన్న రోజు, అలాగే ఆఖరి రోజు మీరు అమ్మవారికి కొబ్బరికాయను అయితే నివేదించవచ్చండి. ఇంకా అమ్మవారికి పెట్టే నైవేద్యాల విషయానికి వచ్చేస్తే అమ్మవారికి మీరు మీ శక్తిని బట్టి, స్తోమతను బట్టి ఏ నైవేద్యాలనైనా సమర్పించవచ్చండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం బెల్లం పానకం అండి. దీనిని ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో పెట్టండి అమ్మవారికి నైవేద్యంగా. ఇంకా అమ్మవారికి చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, పరమాన్నం, ఇంకా కొబ్బరి అన్నం, ఇలా రకరకాల నైవేద్యాలను మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. అలాగే అమ్మవారికి దానిమ్మ గింజలన్నా కూడా చాలా ఇష్టం అండి. అలాగే బీట్రూటు, చిలకడ దుంపలు, ఈ దుంపలకు సంబంధించినవి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. అమ్మవారికి మేము ఇటువంటి నైవేద్యాలు ఏమీ సమర్పించలేమండి అని అనుకునేవారు అమ్మవారికి చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా సమర్పించవచ్చండి. అంతేనండి, విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా ఈ వీడియోలో ఎక్కడైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.